అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుని ఉండాలని ప్రవచనకర్తలు చెబుతుండడంతో అరుణాచలానికి సందర్శకుల తాకిడి మరింత పెరిగింది. మరి ఈ ఆలయ చరిత్ర ఏంటి? గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? పంచభూత లింగక్షేత్రాల్లో అరుణాచలం ఐదవ క్షేత్రం. చిదంబరంలో ఉన్న నటరాజస్వామి కోవెలను ఆకాశలింగంగా, కంచిలో ఉన్న ఏకాంబరేశ్వరాలయాన్ని పృథ్వీలింగంగా, శ్రీకాళహస్తిలో ఉన్న శ్రీకాళహస్తీశ్వరాలయాన్ని వాయులింగంగా, తిరుచిరాపల్లిలోని తిరువానైక్కావల్లో ఉన్న జంబుకేశ్వర ఆలయాన్ని జలలింగంగా, తిరువన్నామలైలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయాన్ని అగ్నిలింగంగా కొలుస్తారు. ఇవన్నీ దక్షిణ భారతదేశంలోనే ఉండడం విశేషం. అన్నిటిలోకల్లా అరుణాచల క్షేత్రం విశేష ప్రసిద్ధి పొందింది. ఈ క్షేత్రాన్ని శివుడి మూడో కన్నుగా కూడా భావిస్తారు. బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన ఓ వివాదాన్ని పరిష్కరించుకునేందుకు శివుడు జ్వాలా స్తంభరూపాన్ని దాల్చి దాని ఆది అంతాలను కనుక్కోవాలని చెబుతాడు. ఇద్దరూ వాటిని తెలుసుకోలేక ఓటమిని అంగీకరించడంతో శివుడు తన రూపాన్ని కుదించుకుని తిరువన్నామలై కొండ కింద శివలింగంగా అవతరించాడనేది ఇక్కడి స్థల పురాణం. మరో కథలో ఒకనాడు పార్వతీదేవి శివుడి కళ్లను మూయడంతో ముల్లోకాలు అంధకారమయమయ్యాయని లోకమాత తన తప్పును తెలుసుకుని తిరువన్నామలై వద్ద తపస్సు చేయగా శివుడు జ్వాలగా ప్రత్యక్షమై లోకానికి వెలుగునిచ్చాడని, ఆ తర్వాత గౌరీదేవికి తన శరీరంలో సగభాగాన్నిచ్చి అర్ధనారీశ్వరుడిగా ఈ పర్వత పాదాల వద్ద వెలిశాడని చెబుతారు. అరుణ అచలం కలిపితే అరుణాచలం. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం. ఇక్కడ గిరి ప్రదక్షిణ వెనక ఓ పురాణ గాథ ఉంది. గంధర్వులు, దేవతలు, మహర్షులు మొదలైన అన్యలోక వాసులంతా తిరువన్నామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో ఈగ, చీమ, శునకం, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేశారట. ఒకసారి గౌరీదేవి గౌతమ మహర్షిని అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా చేయాలని అడగ్గా అందుకు ఆయన శివధ్యానం చేస్తాడు. వెంటనే ప్రత్యక్షమైన శివుడు తన తేజో లింగాన్ని మనసులో ధ్యానించి ప్రదక్షిణ చేయాలని చెప్పాడట. ఒక్కో అడుగుతో ఒక్కో పాపం తొలగిపోతుందని, మొదటి అడుగుతో భూలోక ప్రాప్తి, రెండవ అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడో అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగుతుందట.
మానసిక పాపాలు, వాచిక పాపాలు, శారీరక పాపాలు నశిస్తాయని, గిరి ప్రదక్షిణం పూర్తి చేస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని చెప్పాడట శివుడు. అందుకే అరుణాచల క్షేత్ర గిరి ప్రదక్షిణ అంతటి ప్రాచుర్యాన్ని పొందింది. కలియుగంలో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే వారికి 100 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం కలుగుతుందని సాక్షాత్తు శివుడే గౌతమ మహర్షితో అన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అరుణాచలంలో చాలామంది పౌర్ణమి రోజునే గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఇక గిరి ప్రదక్షిణ చేసేవారు అరుణగిరి చుట్టూ కొలువుదీరిన అష్టలింగాలను దర్శించుకుంటూ ప్రదక్షిణ పూర్తి చేస్తారు. చిదంబరాన్ని దర్శించిన, కాశీలో మరణించిన, తిరువారూరులో జన్మించిన ఎలాంటి మోక్షప్రాప్తి కలుగుతుందో అరుణాచలం అనే పేరును పలికితేనే అంతటి ముక్తి కలుగుతుందనేది భక్తుల విశ్వాసం.